అదేంటి మేకలు తినే చింతపూత లేదా ఆకుని మనుషులు తింటారంటున్నారు అనుకుంటున్నారా? మీరు చూసుకోవచ్చు, మనకి లడ్డు మాదిరిగా పేస్ట్ మాదిరిగా అయితే మెదిగింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు jayammamanavadu యూట్యూబ్ ఛానల్. నేను మీ జయమ్మ మనవడిని. jayammamanavadu అంటే మీ ఊరోడు, మీలో ఒకడు. ఈరోజు palleturolla Culture సిరీస్లో భాగంగా మనం చింత చిగురుని అయితే కోసుకొని వెళ్తాం. చింత చెట్టుకి పూసే పూత ఉంటుంది కదా, ఆ పూత పువ్వుల్లాగా ఉంటుంది. ఆ పూతనైతే కోసుకుంటా వెళ్తాం. నేనేదో చింతకాయల గురించి వాటి గురించి చెప్పలేదు. చింత చెట్టు కాసే చింత చిగురు, చింత చిగురుని అయితే కోసుకెళ్తాం. చింత చిగురుని కోసుకెళ్ళి వాటిని మనం తింటాం. అదేంటి మేకలు తినే చింతపూత లేదా ఆకుని మనుషులు తింటారు అంటున్నారు అనుకుంటున్నారా? అవును, మీరు అనుకునేది నిజమే, మనుషులు తింటారు. మా ప్రాంతంలో మేము తింటాం. మా చిన్నప్పుడు అయితే మేము చింత చిగురుని కోసుకొని వెళ్ళి దాన్ని రోట్లో వేసుకొని బాగా నూరుకొని తింటాము. చాలా అంటే చాలా బాగుండిద్ది. మా చిన్ననాటి జ్ఞాపకాన్ని పల్లెటూరులో ఇలా చేసేవాళ్ళం. చింత చెట్టు కాసే చింతపూతని, చింత చిగురిని తీసుకొని వెళ్ళి దాన్ని ఒక పేస్ట్ మాదిరిగా రోట్లో వేసుకొని నూరుకొని తింటంటే ఎంత బాగుండిందంటే అంత బాగుంటుంది. ఆ వీడియోని అయితే మీకు చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు ఎక్కడైనా సరే చింతకాయలు కోసుకొని తింటారు, లేదంటే చింతకాయలు పండినప్పుడు లేదా పచ్చిగా ఉన్నప్పుడు, అవి లేతగా ఉన్నప్పుడు కోసుకొని తింటారు చూసుంటారు. చింతకాయలతో పచ్చడి పెట్టుకోవడం కూడా చూసుంటారు. కానీ ఈ చింత చిగురిని కోసుకొని తినటం అనేది మీరు మొదటిసారి చూడబోతున్నారు. వీడియో చాలా అంటే చాలా బాగుండిద్ది, తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఇది జ్యేష్ఠ మాసం స్టార్టింగ్, అంటే జూన్ మంత్ స్టార్టింగ్. మనకి జూన్ మంత్ ఎలా ఉండిద్ది అంటే వర్షాలు పడే ముందు మంత్. సో ఇప్పుడైతే మనకి చింత చెట్టుకి చిగురు అయితే కాస్తుంది, చింతపూత. ఇదిగోండి రాండి, ఇక్కడ చెట్టుకుంది, కోద్దాము. ఫ్రెండ్స్ ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే చింత చిగురు. మీరు చూస్తున్నారు కదా పూత, చింత చెట్టుకు కాసే పూత. ఈ పూతనైతేనే మనం ఇప్పుడు తీసుకొని వెళ్ళి రోట్లో నూరుకొని పంచదార వాటికి వగైరా వగైరా అయితే యాడ్ చేసుకొని తింటాము. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, పూత అయితే కోసాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రతిసారి తీసుకొచ్చి కొండ కండవలు వేయాలంటే కష్టం అని చెప్పేసి డైరెక్ట్ జేబుల్లోకి అయితే కోసాను. చిన్నప్పుడు అయితే ఇలా కండవలు ఇవేం తెచ్చుకునే వాళ్ళం కాదు, డైరెక్ట్గా పిల్లలు అందరం కలిసి జేబుల్లో కోసుకొని వెళ్ళి వీటినే ఇంక ఇలా ఇదిగోండి పాకెట్లో తీసుకొని నూరుకొని అయితే తినేవాళ్ళం. చూడండి ఫ్రెండ్స్, దీన్ని నూరుకొని తినడమే కాదు, మేమేంటంటే చెట్టు ఎక్కి కోసుకునేటప్పుడు ఆత్రం ఆగక ఇంతే పచ్చిదే తీసుకొని నోట్లో వేసుకొని తినేవాళ్ళం. భలే ఉంటది, తీయ తీయగా పుల్ల పుల్లగా.
ఫ్రెండ్స్ చాలా అంటే అంటే ఎలా ఉందంటే టేస్ట్ కొంచెం ఒకరు ఒకరుగా, కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, చాలా అంటే చాలా బాగుంది తింటుంటే. చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని నూరుకొని తింటుంటే కూడా ఎంతకు మించి బాగుండిద్ది టేస్ట్, ఎంతకంటే చాలా బాగుండిద్ది. దీన్ని అయితే మూట కట్టుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి అయితే నూరుకుందామండి. ఇదిగోండి, ఇప్పుడే మనం చింత చెట్టు కోసుకున్న చింత చిగురుని ఇంటికైతే తీసుకొచ్చాను. చూడండి, ఈ బొచ్చలో అయితే వేసుకొని చిగురునంతా మనం ఒకసారి కడుక్కుందాము నీట్గా. కాయలు అయితే గబగబా తెంపొచ్చు, కానీ ఇవి చెట్లకి చివరిన ఎక్కడో కొమ్మలకు ఉంటాయి. సో వీటిని కోయటం అయితే బాగా టైం పట్టింది. చిగురంతా కోయడానికి మాకు దగ్గర దగ్గరగా రెండున్నర నుంచి మూడు గంటలు అయితే పట్టింది. ఎందుకంటే కొమ్మలు అంది అందక చెట్టు ఎక్కడానికి అయితే వీలు పడదు, ఎందుకంటే కొమ్మలకి చివరిలో ఉంటది. పొరపాటున ఏదన్నా తేడా పడి కొమ్మ ఇరిగితే మాత్రం కథం. ఇంకా ఈ చింత చిగురుని అంతా అయితే ఒకసారి క్లీన్ చేసుకుందాము వాటర్తో. ఫ్రెండ్స్ చూడండి, మనకి చింత చిగురు అయితే మీరు కనుక చూసుకుంటే చింత ఆకు కానీ చింతకాయలు కానీ మనకి వేరే కలర్లో ఉంటాయి. అంటే ఇవి చూడండి మనకి ఎలా ఉందంటే పింక్ కలర్లో, రోజ్ కలర్లో లైట్గా, అలాగే గ్రీన్ కలర్లో, ఎల్లోయిష్ కలర్లో చూడడానికి చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఈ పేస్ట్లా నూరడానికి మనకి పంచదార, బెల్లం, అలాగే కూసింత ఉప్పు, జీలకర్ర కూడా వాడతారు. ఇప్పుడు ఈ చింత చిగురుని అంతా అయితే మనం రోట్లో వేసుకొని నూరుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనకి ఆ చింత చిగురు నూరుకోవడానికి రోటిని అయితే శుభ్రం చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే రోటిని కడిగి మనం ఇలా తుడవకుండా కనుక రోటిని కనుక డైరెక్ట్గా చింత చిగురేసి నూరితే అది ప్రాపర్ మిక్స్ అయితే అవ్వదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, దగ్గర తీసుకుంటారు ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనకి పంచదార ఉప్పు అయితే తీసుకొచ్చాము. పంచదార కనుక టేస్ట్ సరిపడకపోతే మనం బెల్లం అయితే తీసుకొని వేయొచ్చు. ఇవి రెండు అయితే వేద్దాము. జీలకర్ర కూడా వేస్తారు కొంతమంది, నాకైతే జీలకర్ర అయితే నేను ఎప్పుడూ వేసుకోలేదు. సో జీలకర్ర అయితే వేయము మనం. వీటిని వరకు అయితే ఇప్పుడు పేస్ట్ లాగా అయితే తయారు చేసుకున్నాం రోకలతో.
ఇదిగోండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ చింత చిగురిని ఇదిగోండి ఇప్పుడు నూరుతాం కదా, దీన్నే మనం పేస్ట్ లా వచ్చేదాకైతే ఇంతే నూరాలి. మేము దీన్ని అయితే చింత చిగురు పచ్చడి అని అయితే పిలుస్తాము, తీయగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ పేస్ట్ లాగా అయితే తయారైపోయింది. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇదిగోండి తడి తడిగా అయితే అయిపోయింది రోకలి కూడా. ఇదిగోండి ఇలా మనకి పేస్ట్ లాగా అయితే మెత్తగా అయితే తయారవుద్ది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొంచెం సేపు దంచితే మనకి పేస్ట్ లాగా పూర్తిగా అయితే మారిపోద్ది. పుల్ల పుల్లగా ఉప్పుగా తీయ తీయగా అయితే చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఇలా చింత చిగురిని ఒక పచ్చడి మాదిరిగా పేస్ట్ మాదిరిగా ఎప్పుడైనా నూరుకొని తిన్నారా? మీ పల్లెటూరులో ఎప్పుడైనా మీరు కూడా ఇలా ట్రై చేశారా అనేది కింద కామెంట్లో చెప్పండి. మేమైతే చిన్న మా చిన్నప్పుడైతే చెట్లకు కాసింది అనుకున్న ప్రతిసారి వెళ్ళేసి చింత చిగురిని కోసుకొచ్చుకొని ఇలా తినేవాళ్ళం. ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి మనమైతే చింత చిగురుతో లడ్డూలు అయితే తయారు చేసాము. ఇదిగోండి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే తినిపిద్దాము లడ్డూలు ఇచ్చి, వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటనేది అయితే చూద్దాము. పూజ, గౌతమ్ తిని చెప్పు ఎలా ఉందో. నేను కూడా ఒకటి తీసుకొని తింటున్నాను. ఫ్రెండ్స్ తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా అయితే చాలా బాగుంది. కాకపోతే రోట్లో దంచడం వల్ల ఏంటంటే రోట్లో నూరడం వల్ల మిక్సీలో మెదిగినంత పేస్ట్ లాగా అయితే మెదగలేదు. మీరు చూసుకోవచ్చు మనకి లడ్డు మాదిరిగా పేస్ట్ మాదిరిగా అయితే మెదిగింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలపండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా jayammamanavadu యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దగ్గర పెట్టండి, అందరూ అందరూ రండి, అందరూ దగ్గరకు రండి, రండి కానీ కానివ్వండి,
హలో ఫ్రెండ్స్, jayammamanavadu పల్లెటూరు వాళ్ళు చెప్పట్లేదు.
నేను చెబుతా చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, jayammamanavadu
ఫ్రెండ్స్, జయమ్మ మనవడు
జయమ్మ మనవడు పల్లెటూరు
పల్లెటూరు కంటెంట్ కోసం
కంటెంట్ కోసం
కంటెంట్ కోసం ఇంత
ఇంత కష్టపడుతున్నాడు కదా,
ఇంత కష్టపడుతున్నారు కదా,
కష్టపడుతున్నారు కదా,
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
ఫ్రెండ్స్. సరే, మా మా పిల్లలకైతే నోరు పలికినంత వరకు బాగానే చెప్పారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.